రెడ్డి గారిని ఆదర్శ పాఠశాల డిచ్పల్లి తరపు నుంచి principal, teaching staff, non teaching, respected M L A of Nizamabad rural constituency start చేస్తా ఉన్నారు. ఇక్కడ జ్యోతి ప్రజ్వలన చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నారు మన ఎమ్మెల్యే గారు. సార్, ప్రతి ప్రతినిత్యము ప్రజల కొరకు పాటుపడుతూ అనేక సేవా కార్యక్రమాల్లో ముందుంటూ మంచి ఒక విశేష
दिवि देवैः सदा पूरवती निःशेषजाड्यापहा।
ఒక చిన్న డాన్స్ ఉంది, ఒక టూ మినిట్స్ డాన్స్ ఉంటుంది సార్, welcome dance ఉంటుంది. ఒక అయిపోయింది అయిపోయింది రండి మేడం, స్టార్ట్ చేయండి. మార్నింగే ప్రాక్టీస్ చేశారు సార్ వాళ్ళు. మేడం ఫాస్ట్ చేయండి.
అన్ని రకాలుగా మనకు తోడ్పాటు అందిస్తున్నాడు మన ఎమ్మెల్యే సార్ గారికి ప్రత్యేకంగా ఆదర్శ పాఠశాల డిచ్పల్లి తరఫున thank you very much sir. అదేవిధంగా ఎంపీపీ సార్
సార్ ఇప్పుడు బొకేయండి, ఇప్పుడు బొకేయండి.
సార్ మనకు M P P Dichpalli Narsaiah sir, thank you very much sir.
ఇటు చూడండి సార్.
చూస్తారు చాలా హ్యాపీగా చూస్తారు.
ఫస్ట్ అది.
వచ్చిన మిగతా అందరికీ కూడా ప్రత్యేకంగా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
సార్ మాకు వచ్చే మినిమం గ్రాంట్ మా పేపర్ జిరాక్స్, స్టేషనరీ, ఎగ్జామ్స్కి వీటికే సరిపోతుండే. చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినాము. అప్పటి నుంచి బిల్డింగ్ మెయింటెనెన్స్కి ఎలాంటి గ్రాంట్ లేకుండే. చాలాసార్లు మా స్కూల్ విజిట్ చేసే చాలా రకాల ప్రజాప్రతినిధులకు, అధికారులకు చాలాసార్లు విన్నవించుకున్నాము. కానీ నిజంగా ఒక చదువుకున్న వ్యక్తి, ఒక డాక్టరు మన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కావడం చాలా గర్వకారణము. నాకు చాలా గుర్తుంది సార్, అంటే మొదటిసారి మీరు అసెంబ్లీ వెన్నుకున్న తర్వాత మిమ్మల్ని కలవడానికి వచ్చినాము సార్. ఒక హాఫ్ అన్ అవర్ మీరు మాతో నిలబడే మా ప్రాబ్లమ్స్ అన్నీ విన్నారు. కనీసం మీరు కూర్చోకుండా మాతో పాటు నిలబడి మా స్కూల్కి సంబంధించిన సమస్యలు విన్నాం సార్. అది మాకు చాలా హార్ట్ టచింగ్ అనిపించింది సార్. అప్పుడే అనిపించింది ఖచ్చితంగా మీరు మా ప్రాబ్లమ్ని టేకప్ చేస్తారని. మొన్న జరిగిన డిచ్పల్లి జనరల్ బాడీ మీటింగ్లో చెప్పగానే విత్ ఇన్ వన్ వీక్లోనే మా పైన, అంటే మా పిల్లల పైన మీరు దృష్టి మలిచి వెంటనే మా స్కూల్కి సంబంధించిన ఒక ఇనిషియల్ గ్రాంట్ మీరు శాంక్షన్ చేసినందుకు మా పిల్లల తరపున, మా స్టాఫ్ తరపున, మా డిచ్పల్లి విలేజ్ తరపున మీకు చాలా చాలా రుణపడి ఉంటాం సార్. దాదాపు ఇప్పుడు ఏదైతే ప్రాబ్లమ్స్ టేకప్ చేస్తున్నామో సార్, ఇవి పది సంవత్సరాల నుంచి అదే విధంగా ఉన్నాయి సార్, అదే విధంగా ఉన్నాయి. వీటిని అంటే చాలా నామూషిగా ఫీల్ అయినాం సార్. అంటే మన మోడల్ స్కూల్ డిచ్పల్లి ఆ జిల్లా స్థాయిలో, తర్వాత రాష్ట్ర స్థాయిలో చాలా రకాలుగా పేరు ప్రతిష్టలు పెంపొందించినప్పటికీ ఫండమెంటల్ ఫెసిలిటీ విషయంలో మాత్రం చాలా వెనుకబడి ఉన్నాం సార్. చాలాసార్లు ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలకు కావచ్చు, డిచ్పల్లి సర్పంచ్ గారికి కావచ్చు, గత ప్రభుత్వంలో ఉన్న వివిధ రకాల అధికారులకు చాలా రకాలుగా మనం విన్నవించుకున్నప్పటికీ ఇప్పటికీ కొన్ని కొన్ని విషయాలు మమ్మల్ని వెక్కిరిస్తూ ఉన్నాయి సార్. చాలా ముఖ్యమైన, అతి ముఖ్యమైన విషయము మన ఎంట్రన్స్ లోపలనే ఉండే ఆ అప్రోచ్ రోడ్ అనేది చాలాసార్లు అడిగినాం సార్. అది డ్రైనేజ్ కట్టేసి దాన్ని ఒక సిమెంట్ రోడ్ చేయాలని, అది అలాగే పెండింగ్ ఉండిపోయింది సార్. అది చాలా మినిమం అంటే ఇక్కడ మన దగ్గర ఒక ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల మంది పిల్లలు చదువుకుంటారు సార్. పక్కనే ఉన్న కస్తూర్బాలో ఒక నాలుగు వందల మంది పిల్లలు చదువుకుంటారు సార్. అంటే ఒక మినిమం ఒక చిన్న జీపీ ఇక్కడే కనిపిస్తుంది, కానీ ఇక్కడ ఎలాంటి డ్రైన్ ఫెసిలిటీ లేదు సార్. తర్వాత ఈ సీసీ రోడ్ ఫెసిలిటీస్ లేదు సార్. ఈ సీసీ రోడ్ డ్రైన్ కాడ జరిగినట్టయితే రెండు స్కూళ్ళకు వచ్చే విద్యార్థులకు చాలా వెసులుబాటుగా ఉంటుంది సార్. తర్వాత దాదాపు ఒక ఏడు వందల మంది పిల్లలు మనకు మధ్యాహ్నం భోజనంలో పాల్గొంటారు సార్. వాళ్ళకు ఒక అట్లీస్ట్ ఒక డైనింగ్ షెడ్ సార్, ఒక డైనింగ్ షెడ్ మనం ప్రపోజల్ చేసినట్టయితే పిల్లలందరూ వర్షం పడ్డప్పుడు కావచ్చు, ఆ డైనింగ్ షెడ్ కింద వాళ్ళు అక్కడే వంట చేసుకొని వాళ్ళు ఏజెన్సీ వాళ్ళు వంట చేస్తే అక్కడే పిల్లలు కూర్చొని తినడానికి ఆస్కారం ఉంటుంది సార్. వర్షం పడ్డప్పుడు పిల్లలందరూ చెట్ల కింద కిచెన్ షెడ్ లేదు సార్. యాక్చువల్గా అది కూడా మనము ప్రపోజ్ చేసినాము. కాకపోతే అంటే ఎన్ఆర్ఈజెస్లో ఉండే కిచెన్ షెడ్ మనకు సరిపోదన్నారు సార్. అది చాలాసార్లు శాంక్షన్ అయ్యి రిజెక్ట్ అయింది సార్. చాలా చిన్నగా ఉంటుంది, అది మీకు సరిపోదు, మీకు పెద్ద లెవెల్లో ఉండాలంటే అది టేకప్ చేయలేదు సార్. ఒక కిచెన్ షెడ్ దాంట్లోనే విత్ మనకు డైనింగ్ షెడ్ లాగా ఉంటే పిల్లలు అక్కడే తినడం జరుగుతూ ఉంటుంది సార్. ఈ రెండు చాలా ఇనిషియల్గా ఉన్నాయి. తర్వాత నిన్ననే ఎంపీపీ గారు విజిట్కి వచ్చినప్పుడు ఒక హైమాస్ లైట్ కూడా శాంక్షన్ చేసినని తెలిసింది సార్. అది చాలా సంతోషించదగ్గ విషయం సార్ మా విద్యార్థుల తరఫున. మనకు ఒక హైమాస్ లైట్ అంటే చాలా ఒక థర్టీ ఫీట్స్ లైట్ మనకు రాబోతా ఉంది గర్ల్స్ హాస్టల్కి, తర్వాత మన స్కూల్ గ్రౌండ్కి రెండింటికి కూడా ఒక మంచి ఎల్ఈడి లైట్స్ మనకు రాబోతా ఉన్నాయి సార్. ఆ రకంగా చాలా రుణపడి ఉంటాం సార్. ఇక సార్ మన స్కూల్కి సంబంధించి సిక్స్ టు ట్వెల్త్ మీకు తెలియదు కాదు సార్, గత రెండు వేల పన్నెండులో అప్పుడున్న సెంట్రల్లో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది సార్. ఆ తర్వాత రాష్ట్రంలో తర్వాత కేంద్రంలో ఏర్పడిన కొన్ని రాజకీయమైన ఈ పరిణామాల వల్ల మా స్కూల్స్ని పట్టించుకోకపోవడము, కేవలం ఒక మామూలు గవర్నమెంట్ స్కూల్ లాగానే ట్రీట్ చేయడము, కానీ స్ట్రెంత్ విషయం మాత్రం ఎప్పటికప్పుడు పెరిగిపోతూనే ఉంది సార్. ఎనిమిది మంది పిల్లలకి చాలా తక్కువగా బాత్రూమ్స్, అంటే అప్పుడేదో ఐదు వందల మంది స్ట్రెంత్ ఉండే సార్, వాటికి సరిపోయే వాష్రూమ్సే ఉన్నాయి. ఇప్పటికీ గర్ల్స్ వాష్రూమ్స్ ఇంకా సరిపోవు సార్. భవిష్యత్తులో ఇంకా గర్ల్స్ వాష్రూమ్స్ ఇంకా మనం కట్టుకోవాలి సార్. తర్వాత అంతకుముందు స్కావెంజర్ పోస్ట్ ఉండే సార్. రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతి స్కూల్కి ఒక స్కావెంజర్ పోస్ట్ ఉండే. తర్వాత కరోనా తర్వాత స్కావెంజర్ పోస్ట్ తీసేసింది సార్. సార్ మీ ద్వారా విన్నవించుకునేది దయచేసి ఇంతమంది పిల్లలు వాష్రూమ్స్ వాడిన తర్వాత అవి చాలా విపరీతమైన పరిస్థితి ఉంటుంది సార్. అది యాక్చువల్గా అంటే అప్పుడు యొక్క మెయింటెనెన్స్ అప్పు చెప్పారు సార్. కానీ చాలాసార్లు డిచ్పల్లి విలేజ్లో ఉన్న సఫాయి వర్కర్స్ వచ్చి వాళ్ళు మన టాయిలెట్స్ కానీ మిగతా ఏరియా అంతా వాళ్ళు కంట్రోల్ చేస్తారు, కానీ వాళ్ళకి అక్కడే సరిపోదు విలేజ్లో. సో ఆ విషయంలో కొద్దిగా టాయిలెట్స్ ఇదంతా కూడా మెయింటెనెన్స్ జరుగుతలేదు సార్. ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా ఒక రెగ్యులర్ వర్కర్ ఇక్కడ మనకు ఉన్నట్టయితే టాయిలెట్స్ మెయింటెనెన్స్ కరెక్ట్గా జరుగుతుందని భావిస్తూ ఉన్నాను సార్. ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తన ఇంతకుముందు చెప్పినారు, ప్రతి స్కూల్కి ఏదైతే తొలగించబడిన స్కావెంజర్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా త్వరలోనే తీసుకుంటామన్నారు. ఆ విషయంలో ఒక పాజిటివ్ స్టేట్మెంట్ కోసం మీ ద్వారా వెయిట్ చేస్తూ ఉన్నాం సార్. ఇక రిజల్ట్ విషయంలో సార్, గత సంవత్సరం మనకు స్కూల్ ఎస్ఎస్సి విషయంలో నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది సార్. మండల్లో మనది ఒకటే school ten by ten G P A రావడం జరిగింది sir. Intermediate forty five percent రావడం జరిగింది సార్. ఇంటర్మీడియట్ రిజల్ట్స్ మేము కొద్దిగా ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది సార్. ఇక సార్ ఇంటర్మీడియట్ వచ్చేసి ఎంపీసీ, బైపీసీ, సిఈసి, ఎంఈసీ ఉంది sir. Four branches with co education English medium sir. So మనది దాదాపుగా డిస్టిక్లో సెకండ్ ప్లేస్ ఉంటుంది సార్ ఈ ఈ ఎన్రోల్మెంట్లో కానీ రిజల్ట్ విషయంలో కానీ. తర్వాత ఇక మా మామూలు స్టాఫ్ విషయానికి చాలాసార్లు కలిసినాం సార్, అవి ఇక్కడ చెప్పదైనా కాదు. పిల్లలకు సంబంధించి ఇప్పుడు గవర్నమెంట్ తీసుకున్న విషయానికి అన్నట్టయితే ఈ సంవత్సరానికి సంబంధించి అమ్మ పాఠశాల కమిటీని మనకు అంటే వేసినారు. మనం కూడా ఆ కమిటీని ఫార్మేషన్ చేసుకున్నాం, కానీ ఆ కమిటీకి ఎలాంటి ఫండ్స్ రాలేవు సార్ గవర్నమెంట్ నుంచి. సో అది అమ్మ పాఠశాల కమిటీ కస్తూర్బాకి తర్వాత మోడల్ స్కూల్స్కి ఏం ఫండ్స్ రాలేవు సార్. సో ఆ ఫండ్స్ ఏమైనా వచ్చినట్టయితే ఏఏపీ మనకు రాలేవు సార్. మిగతా జిల్లా పరిషత్, మండల పరిషత్ స్కూల్స్ అన్నిటికీ వచ్చినాయి. కస్తూర్బా స్కూల్స్ జిల్లా మన మోడల్ స్కూల్స్కి రాలేవు. అవి వచ్చినట్టయితే కొద్దిగా రెగ్యులర్ మెయింటెనెన్స్ వాటి ద్వారా జరుగుతూ ఉంటుంది. అమ్మ పాఠశాల కమిటీ చేసుకున్నాం సార్, వాళ్ళు కూడా మనకు రెగ్యులర్గా స్కూల్కి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం గవర్నమెంట్ తీసుకున్న సంచలనమైన నిర్ణయము మహిళా సంఘాలకే యూనిఫామ్స్ ఇవ్వడం, అదొకటి. అలా ఇవ్వడం ద్వారా తొందరగానే అంటే అతి తొందరలోనే బై జూన్ ట్వెల్త్ పిల్లలందరికీ యూనిఫామ్స్ వచ్చేసినాయి సార్. టెక్స్ట్ బుక్స్ కూడా పిల్లలందరికీ డిస్ట్రిబ్యూట్ చేసినాం సార్. నోట్ బుక్స్ కూడా పిల్లలందరికీ ఇచ్చేయమన్నారు. దాదాపు మ్యాక్సిమం పిల్లలకి text books, note books, pair of uniforms మనము గవర్నమెంట్ తరపు వచ్చిన వచ్చిన మిగతా అన్ని కూడా ఇచ్చేసినాం సార్. మీ ద్వారా సార్, మా పిల్లలందరి ద్వారా మిమ్మల్ని కోరుకునే సార్ అతి ప్రధానమైన సమస్య సార్ ఆ street lights, drainage, C C road sir. తర్వాత ఒక dining shed sir, kitchen cum dining shed. ఇవి అతి ప్రధానమైన సమస్యలు సార్. ఇవైతే ఇవి సాల్వ్ అయితే మా స్టాఫ్ అందరము, మా పిల్లలందరము, మా విలేజ్ అందరూ కూడా చాలా రుణపడి ఉంటాం సార్. ఇక్కడ మన మండలానికి సంబంధించిన విద్యార్థులే కాకుండా ఇందల్వాయి తర్వాత నిజామాబాద్ టౌన్ నుంచి కూడా చాలామంది పిల్లలు ఇక్కడ అప్ డౌన్ చేస్తూ ఉంటారు సార్. యాక్చువల్గా మండల పిల్లల్ని మనం తీసుకోవాలి, కానీ కొన్ని పరిస్థితుల్లో లోకల్ పిల్లలు అవైలబుల్ లేనప్పుడు మనకు నాన్ లోకల్ పిల్లలు కూడా చాలామంది వస్తారు సార్. ఈవెన్ నిజామాబాద్ నుంచి చాలామంది ఇంటర్మీడియట్ పిల్లలు అప్ డౌన్ చేస్తూ ఉంటారు సార్. హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది సార్ వంద మంది పిల్లలకి. అయితే అయితే సార్ అతి ప్రధానమైన డిమాండ్ ఏంటంటే అది అప్పుడు రెండు వేల పదహారులో శాంక్షన్ అయింది సార్. అది యాక్చువల్గా అది వంద మందికే ఉంది, కానీ ఇంటేక్ వచ్చేసి మనకి ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఇంటేక్ వచ్చేసి వన్ సిక్స్టీ ఉంది సార్. అయితే గర్ల్స్ స్టూడెంట్స్ చాలామంది హాస్టల్ లేక డ్రాప్ అవుట్ అవుతున్నారు సార్. అయితే మీ ద్వారా సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ డైరెక్టర్కి ఒక చిన్న వినతి పత్రం సార్. హాస్టల్లో ఎన్రోల్మెంట్ని మనం పెంచుకున్నట్టయితే ఇంకా మనము ఎక్కువ మంది మన ఏరియా పిల్లల ఒక పిల్లల్ని కనీసం మనం ట్వెల్త్ వరకు మనము వాళ్ళ చదువులు కంటిన్యూ చేసిన వెళ్తాం. హాస్టల్ లేకపోయేసరికి మేము డే స్కాలర్లో సీట్ ఇస్తామంటున్నాము, హాస్టల్ లేకపోయేసరికి తండ్రి ఏమంటున్నాడు, నేను పంపను అమ్మాయిని, నిన్ను చదువు మానేపిస్తా అంటున్నాను. సో ఇలాంటి పరిస్థితుల్లో పిల్లలు చాలామంది మా కళ్ళ ముందంటే టీసీ తీసుకొని డ్రాప్ అయిపోయినారు. సో ఆ హాస్టల్ స్ట్రెంత్ని కనుక అట్లీస్ట్ ఒక ఇంకొక యాభై పెంచుకున్నట్టయితే చాలామంది పిల్లలకి మనము దాన్ని పిల్లల్ని మనం టెన్ ప్లస్ టూ వరకు చదివించిన వాళ్ళు అవుతాం సార్. హండ్రెడ్ కెపాసిటీ ఉంది సార్, దాన్ని వన్ ఫిఫ్టీ ఓన్లీ గర్ల్సే సార్, ఓన్లీ గర్ల్సే సార్. అది గర్ల్స్ అంటే గర్ల్ ఎడ్యుకేషన్ని ఎంపవర్ చేయడానికి అది పెట్టుకున్నారు సార్. అది Junior college co co education sir, girls girls only for hostel. కాకపోతే ఈ రోజు రేపట్లో పిల్లల్ని అప్ డౌన్ చేయించడానికి పేరెంట్స్ అంత ఇంట్రెస్ట్ చూపించలేదు సార్ ఈ విషయంలో. అంటే ఈ
ప్రిన్సిపల్ గారికి, వాళ్ళతోటి స్టాఫ్కు, మరి నాతో పాటు వచ్చినటువంటి ఎంపీపీ గారు నర్సయ్య గారు, మండల పార్టీ అధ్యక్షుడు అమతాపూర్ గంగాధర్ గారికి, అదేవిధంగా శేఖర్ గౌడ్ గారికి, ముప్పై రెడ్డి గారికి, మరి పెద్దలరా, అదేవిధంగా మరి ఇక్కడ చదువుకున్నటువంటి చదువుకుంటున్నటువంటి దగ్గర దగ్గర ఎనిమిది వందల మంది పిల్లలందరూ జూనియర్ కాలేజ్ అండ్ సిక్స్త్ నుండి స్టాండర్డ్ చదువుకున్నటువంటి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. నేను యాక్చువల్గా చాలా టైం స్పెండ్ చేయాలని ఉండే ఇక్కడ, కానీ మేము కొంచెం హెక్టిక్గా ఉండే ఒక పది ప్రోగ్రాంలు ఉన్నాయి. మరి ఇక ఇంకా పిల్లలకు కూడా మళ్ళీ ఎండలో ఇలా ఇబ్బంది పెట్టకూడదు అన్న దాని మీద మీరు అన్నం తిన్నారా? Lunch had lunch, very nice. మేము ఇంకా తినలేదు, అంటే అందు గురించే కొంచెం తొందరగా ఈ కార్యక్రమాన్ని ముగించుకుందామనే ఉద్దేశంతో కొన్ని హరిగా పెట్టడం జరిగింది. చాలా బాగా పర్ఫార్మెన్స్ చేశారు పిల్లలు ఇక్కడ. అయితే మీ అందరికీ కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఈ మోడల్ స్కూల్ పెట్టిందే కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు అంటే సింగిల్ స్కూల్ టీచర్స్ కానుండి, తాండలో ఉన్న సింగిల్ స్కూల్ టీచర్స్ స్కూల్లో కానుండి, జిల్లా పరిషత్ స్కూల్ కానివ్వండి, హై స్కూల్స్ కానివ్వండి, మరి మోడల్ స్కూల్స్ ఇవాళ తర్వాత కస్తూర్బా గాంధీ గారి ఆ స్కూల్ అయినా కానీ, మరి ఇవన్నీ కూడా స్టార్ట్ చేసింది మన దగ్గర. ఇప్పుడు తెలంగాణ యూనివర్సిటీ కానీ, ఇక్కడ మెడికల్ కాలేజ్ కానీ, బాసర్లో ట్రిపుల్ IT కానీ, అంటే ఏదైనా విద్యాపరంగా చేసిండ్రు అంటే అది కాంగ్రెస్ పార్టీ చేసింది. మీరు చూసారు గత పది సంవత్సరాల నుండి ఎక్కడ ఒక స్కూల్ కట్టిన దాఖలాలు లేవు, ఎక్కడ ఒక హాస్పిటల్ కట్టిన దాఖలాలు లేవు. ఇంకా ఉన్న స్కూల్ కూడా మొత్తం మూసేసే పరిస్థితిలో మొన్న మా ముఖ్యమంత్రి గారు మన ముఖ్యమంత్రి గారు పదవీ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిగా స్కూళ్ళకు ఒక రెండు వేల కోట్లు మీరు అమ్మ ఆదర్శ పాఠశాల కింద, ఎందుకంటే అన్ని స్కూళ్ళల్లో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొరకే పాపం వాళ్ళు అడిగేది. బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే వాటరు, అంటే డ్రైనేజ్, తర్వాత ఈ శానిటేషను, బాత్రూమ్స్ కానీ ఇవన్నీ, ఎలక్ట్రిసిటీ, తర్వాత కూర్చోడానికి అంటే ఇప్పుడు అక్కడ మన ఫ్యాన్లు కానీ టేబుల్ కానీ ఇవే అడిగిన పాపం. ఇవన్నీ కూడా పది సంవత్సరాల నుండి నెగ్లెక్ట్ చేసిండని చెప్పి ఇవాళ అమ్మ ఆదర్శ పాఠశాలల కింద దగ్గర దగ్గర రెండు వేల కోట్లు పెట్టి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు వేల స్కూళ్ళను అన్ని కూడా అంత ఇంత కొంచెం రిపేర్ జరుగుతూ ఉంది. అయితే ఈ డిచ్పల్లి మోడల్ స్కూల్లో యాక్చువల్లీ మనము అంటే నాకు నిజంగా ఇంత స్ట్రెంత్ ఇంత ఉంటుందని నేను అంటే ఆ మూమెంట్లో నాకు తెలియదు, లేకుంటే ఇంకా కొంచెం ఎక్కువ ఫండ్ ఇచ్చేవాళ్ళం. మీ భవిష్యత్తులో అవసరం ఉంటే కూడా ఇంకా ఇస్తాము. నాకు కావాల్సిందే ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా పాపము అంటే మా సామాన్య మధ్యతరగతి పేద కుటుంబాల నుండి వచ్చిన వాళ్ళు కాబట్టి వీళ్ళందరికీ కూడా మంచి విద్యను అందించాలనేది ప్రభుత్వం లక్ష్యం. కాబట్టి మరి వీరందరూ కూడా బాగా చదువుకొని అంటే ఈ కాలేజీకే పేరు తేవడం కాకుండా మన చదువు మనం ఉన్నటువంటి గ్రామాలకు మరి జిల్లా కూడా పేరు తెచ్చేటట్టు మీరు అందరూ కూడా పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి. ఇవాళ ఆల్రెడీ యూనిఫామ్స్ వచ్చినాయి, మరి ఆల్రెడీ ఈ స్కూల్ బుక్స్ కూడా వచ్చినాయి. ఇప్పుడు టీచర్స్ కూడా చాలామంది ఇంట్లో కూడా ప్రమోషన్స్ వచ్చినాయి కదా అందరు, లేదు సరే వీళ్ళు ఇంకా అంటే వీళ్ళ సమస్యలు కూడా ఉన్నాయి. ఇవాళ ఫస్ట్ టైం మరి ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాత ఇరవై ఆరు ఇరవై ఎనిమిది వేల మంది స్కూల్ అంటే టీచర్లకు కూడా ప్రమోషన్ రావడము, వాళ్ళు ట్రాన్స్ఫర్స్ రావడము, తర్వాత ఇప్పుడు కొత్త డిఎస్సి రావడం, మళ్ళీ పదమూడు వేల మెంబర్స్తోని కొత్త రిక్రూట్మెంట్స్ రాబోతున్నాయి కాబట్టి టీచర్స్ కొరత కూడా ఖచ్చితంగా తీరుతారని చెప్పి నేను కోరుకుంటూ, మరి ఈ స్కూలు చాలా చక్కటి వాతావరణంలో ఉంది. తప్పకుండా ఈ రోడ్డు కూడా వేపిస్తాం, దీన్ని సీసీ రోడ్ వేపిస్తాం. మరి నర్సయ్య గారు ఇక్కడ ఒక లైట్ పెట్టిస్తా ఉన్నాడు, ఇంకా మీకు తక్కువ పడితే ఇంకొక ఐదు లక్షలు కూడా ఇస్తాం. ఈ స్కూల్ పిల్లలందరూ కూడా బాగుండాలి, మీరు బాగా చదువుకోవాలి. హాస్టల్ ఫెసిలిటీ గురించి అడిగారు, తప్పకుండా మేము I put letter to concern authority to increase another ఇంకో యాభై వందను మనం పెంచుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు అందరు కూడా బాగా చదువుకోండి, మంచి పేరు తెచ్చుకోండి. ఈ దేశంలో పే పెద్ద నాయకులు అందరూ కూడా ఇంక్లూడింగ్ ప్రధానమంత్రి మోడీ గారు కానుండి మన అబ్దుల్ కలాం కానుండి అందరూ కూడా పల్లెట పల్లెటూరు పాఠశాల చదువుకునే పైకొచ్చిండ్రు. దాంట్లో ఒక చిన్న భాగం మేము కూడా తెలుగు మీడియంలో పల్లెటూరులో గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే ఒక డాక్టర్గా అయినా ఇవాళ మీ ముందు ఒక ప్రజాప్రతినిధిగా నిలబడ్డారు. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలే ఉన్నతమైన విద్యను అందిస్తాయి, ప్రభుత్వ పాఠశాలలే గొప్ప గొప్ప వ్యక్తులను క్రియేట్ చేసినాయి. మన ప్రభుత్వ పాఠశాలలో ఉన్న విద్యార్థులే అత్యంత తెలివైన వాళ్ళు అని చెప్పి కోరుకుంటూ మీరందరూ కూడా భవిష్యత్తులో మంచిగా డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులు, పాలిటీషియన్స్, ఆల్ the people అంటే బ్రైట్ ఫ్యూచర్ ఉండాలి. మీకు ఆ దేవుడు మీకు మంచిగా ఆ చదువుని ఇవ్వాలని అప్పుడు సరస్వతి మాత కూడా ఉంది. రోజు మీరందరూ కూడా పొద్దున్న రాగానే ప్రేయర్ చేసుకున్న తర్వాత సరస్వతి మాత మాతను మొక్కండి, మాకు మంచి విద్యనివ్వండి, మంచి బుద్ధినివ్వండి అని చెప్పి. ఎందుకంటే మీరే భావి భారత పౌరులు కాబట్టి, దేశ భవిష్యత్తు మీరే కాబట్టి మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మరోసారి కోరుకుంటూ మా యొక్క సహకారం కంప్లీట్గా ఉంటుంది. ఏదైనా మీరు హెసిటేట్ చేయకండి మమ్మల్ని అడగడానికి. మీకు అందరూ కూడా మరొకసారి ఈ స్టాఫ్ అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.